voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవైవ సంవత్సరాన సంభవిస్తున్నటువంటి సూర్యగ్రహణం ఏదైతే ఉందో ఆ సూర్యగ్రహణం వివిధ రకాల రాసుల మీద ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది, ఆ గ్రహణం యొక్క స్పర్శకాలం, మోక్షకాలం ఎలా ఉంటుంది, అలాగే ఆ గ్రహణం సంభవించినప్పుడు రకరకాలైనటువంటి మార్పులు సంభవిస్తాయి ప్రకృతిలో, అది ఏ రకమైన మార్పులకి ఈ గ్రహణం అనేటువంటిది ఒక సూచనగా ఉంటుంది, ఈ గ్రహణం యొక్క విశేషాలేమిటి అనేటువంటి విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై సంవత్సరాన ఏర్పడుతున్నటువంటి ఈ సూర్యగ్రహణం రాహుగ్రస్తమైనటువంటిది. అయితే ఈ గ్రహణానికి చాలా ప్రత్యేకతలు ఉండడం అనేటువంటిది మనం గమనిస్తున్నాం. మొట్టమొదటగా ఈ సూర్యగ్రహణం పేరు చూడామణి నామక సూర్యగ్రహణం ఇది. అయితే సూర్యగ్రహణాలు, చంద్రగ్రహణాలు ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయి. కానీ గత సంవత్సరం రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో వచ్చినటువంటి సూర్యగ్రహణం లాగా ఇది కూడా ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో సంభవిస్తున్నటువంటి సూర్యగ్రహణం. దీని మీద అందరికీ భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి, భిన్నమైనటువంటి వాదాలు ప్రతివాదాలు అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ సూర్యగ్రహణంలో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏమిటి, ఆ ప్రత్యేకతలు ఎటువంటి ఫలితాలను చూపిస్తాయి అనేటువంటి విషయం గురించి కూలంకషంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ చూడామణి నామక సూర్యగ్రహణం అనేటువంటిది ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై సంవత్సరంలో ఉదయం పది గంటల పదహారు నిమిషాలకి మొదలవుతోంది. మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల దాకా దీర్ఘకాలం పాటు ఈ సూర్యగ్రహణం అనేటువంటిది సంభవిస్తోంది. అయితే ఈ సూర్యగ్రహణం ముఖ్యంగా మృగశిర నక్షత్రంలో మొదలై వృషభ రాశిలో మొదలయ్యి ఆర్ద్ర నక్షత్రం మిథున రాశిలో ముగించటం అనేటువంటిది జరుగుతోంది. అయితే ఈ సూర్యగ్రహణానికి ప్రత్యేకతలు ఏంటంటే, మొట్టమొదటి ప్రత్యేకత ప్రధాన గ్రహాలైనటువంటి బుధ, గురు, శని గ్రహాలు వక్రచారంలో ఉండంగా, అంటే వక్ర గతిలో ఉండంగా సంభవిస్తున్నటువంటి సూర్యగ్రహణం. ఇది మొట్టమొదటి ప్రత్యేకత. మరొక ముఖ్యమైన అందరూ ఆలోచించదగిన ప్రత్యేకత ఏంటంటే, కాలసర్పదోషం జగర్లగ్నానికి సంభవిస్తుండగా, అంటే కాలసర్పదోషం జరుగుతుండగా ఏర్పడినటువంటి సూర్యగ్రహణం. ఇది రెండవ ప్రత్యేకత. ఇక మూడవ ప్రత్యేకత ఏంటంటే, ఈ సూర్యగ్రహణ కాలంలో సహజంగానే సూర్యగ్రహణం అంటే ఎప్పుడు ఏర్పడినప్పటికీ కూడా అమావాస్య నాడే ఏర్పడుతుంది. ఈ సూర్యగ్రహణం మరొక ప్రత్యేకత ఏంటంటే ఆదివారం అమావాస్య నాడు ఏర్పడుతుంది. అంటే అనేక రకాలైనటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో ఈ సూర్యగ్రహణం అనేటువంటిది సంభవిస్తోంది. ఈ సంభవించినటువంటి సూర్యగ్రహణం ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి, కన్యారాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి ఈ గ్రహణం అత్యంత శుభ ఫలితాలని ఇస్తుంది అని స్పష్టం చేసి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇకపోతే ఈ గ్రహణం మిగిలిన రాశుల వారి పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తే, ఈ వృషభ రాశి వాళ్ళకి, మిథున రాశి వాళ్ళకి తీవ్రమైన దుష్ఫలితాలను ఇస్తుంది. మిగిలిన రాశులైనటువంటి కర్కాటక రాశికి, తులారాశికి, వృశ్చిక రాశికి, ధనుసు రాశికి, కుంభరాశికి, మీనరాశికి ఒక మాదిరిగా చెడ్డ ఫలితాలను ఇస్తుంది. ఏ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అనేటువంటి విషయం గురించి కొద్దిగా కూలంకషంగా తెలియచేస్తాను. కర్కాటక రాశి వాళ్ళకి కొద్దిపాటి ధన నష్టాన్ని కలుగజేస్తుంది. నమ్మి పెట్టుబడులు పెట్టకండి. నమ్మి పెట్టుబడులు పెట్టేటట్లయితే ఆ పెట్టుబడులు ఇరుక్కుపోతాయి, డబ్బు తిరిగి రావటం కష్టమవుతుంది. కనుక ఆర్థికపరమైన విషయాల్లో ఈ గ్రహణ ప్రభావం ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళు కాస్త ఆచితూచి అడుగేయటం అనేటువంటిది చెప్పదగిన సూచన. ఇకపోతే తులారాశి వారికి వచ్చేటప్పటికీ ఇది కొద్దిగా ఎక్కువ ఇబ్బంది పెడుతుంది. ముఖ్యంగా పదవిలో ఉన్న వాళ్ళకి పదవి భంగం అవుతుంది, అవమానాలకు గురవుతారు. తెలిసి తెలియక చేసేటువంటి పనులకి భారీ మూల్యం చెల్లించవలసినటువంటి పరిస్థితి తులారాశి వారికి ఏర్పడుతుంది. ముఖ్యంగా ప్రజల యొక్క ఆగ్రహానికి గురవుతారు. సాటి వాళ్ళందరూ కూడా పని కట్టుకుని మిమ్మల్ని అవమానించి ఆనందించేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కనుక చేసే పనిలో కానీ మాట్లాడే మాటలో కానీ కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తులారాశి వారిని కోరడమైనది. ఇకపోతే వృశ్చిక రాశి వాళ్ళకి కుటుంబ సభ్యుల పరంగా కొద్దిపాటి వ్యతిరేకతలుంటాయి. సొంత కుటుంబంలోనే స్వంత వారిలోనే వ్యతిరేకత రావటం అనేటువంటిది మానసికంగా చింతకి గురి చేస్తుంది. ఇది ఒక్కటే వృశ్చిక రాశి వాళ్ళకి ఈ గ్రహణం ఇచ్చేటువంటి చెడ్డ ఫలితం. ఇకపోతే ధనుసు రాశి వాళ్ళకి వచ్చేటప్పటికీ ఈ గ్రహణం ముఖ్యంగా ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను కొద్దిపాటి ఇబ్బందులకు గురి చేస్తుంది. అయినప్పటికీ ఈ గ్రహణం ధనుసు రాశికి సప్తమ స్థానంలో ఏర్పడటం వలన మరొక చిన్న ఇబ్బంది ఏమిటంటే ధనుసు రాశి వాళ్ళ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్యం పరంగా కానీ మరొక వ్యక్తిగతమైనటువంటి ఇబ్బందుల పరంగా కానీ, అంటే వ్యక్తిగతమైనటువంటి పరిస్థితుల రీత్యా కానీ కొద్దిగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే ధనుసు రాశి వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళకి వాళ్ళ యొక్క జీవిత భాగస్వామికి కూడా కాస్త ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక కుంభరాశి వాళ్ళకి త్రిప్పట, అలాగే స్థానచలనం, అలాగే ఎంత కష్టపడ్డా ఫలితం మాత్రం ఒక అంటే ఒక వంద శాతం కష్టపడేటట్లయితే ఒక డెబ్భై ఎనభై శాతం మాత్రమే రిజల్ట్స్ వచ్చేటువంటి పరిస్థితులు ఈ కుంభరాశి వాళ్ళకి ఈ గ్రహణం ఏర్పరుస్తుంది. ఇకపోతే మీనరాశి వాళ్ళకి వీళ్ళకి లాభశని జరుగుతున్నప్పటికీ ఈ గ్రహణ రీత్యా అనారోగ్య సమస్యలు కానీ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనుకోని అవాంతరాలు కానీ కలిగేటువంటి పరిస్థితిని ఈ గ్రహణం సూచిస్తోంది. ఈ ఫలితాలన్నీ కూడా ఈ గ్రహణం స్టార్ట్ అయ్యే ఒక పదిహేను రోజులు నెల రోజుల ముందు నుంచే దీని సూచనలు కనపడతాయి. ఎప్పటిదాకా కనపడతాయి అంటే మరలా ఒక గ్రహణం వచ్చిందాకా ఇటువంటి పరిస్థితులు అనేటువంటివి చూడటం జరుగుతుంది. సరే, కర్కాటక రాశికి, తులారాశికి, వృశ్చిక రాశికి, ధనుసు రాశికి, కుంభరాశికి, మీనరాశికి ఇటువంటి చెడ్డ ఫలితాలను ఇస్తుందని చెప్పాం. అయితే మరి గ్రహరాజైనటువంటి రవి యొక్క సొంత రాశి సింహరాశి వారికి ఎటువంటి ఫలితాలను ఇస్తుందంటే, సింహరాశి అధిపతి అయినటువంటి రవికే గ్రహణం పడుతోంది గనక సింహరాశి వాళ్ళకి ఆత్మక్షోభ ఏర్పడుతుంది. మానసికంగా కొద్దిగా ఆత్మవిశ్వాసంతో ఉండేటువంటి సింహరాశి వాళ్ళు వాళ్ళు ఎంత కష్టపడ్డా వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని నిలబెట్టుకోవటం, గుండె నిబ్బరాన్ని నిలబెట్టుకోవటం, చూపించుకోవటం అనేటువంటి విషయంలో కొన్ని పరీక్షలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి గోచరిస్తోంది.
కనుక ఇటువంటి ఇబ్బందులున్నాయి ఈ రాసుల్లో. ముఖ్యంగా ఈ ఏడు రాసులు కర్కాటకం, తుల, వృశ్చికం, ధనుస్సు, కుంభం, మీనం, సింహం, ఈ ఏడు రాసుల వారు తప్పనిసరిగా గ్రహణ దోష పరిహారాలు ఖచ్చితంగా పాటించండి. అంటే గ్రహణం అయిపోయిన తర్వాత ఇరవై రెండో తారీఖు కానీ ఇరవై మూడో తారీఖు కానీ మీ సమీపంలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి రవిగ్రహ దోష పరిహారం కోసం గోధుమలు, అలాగే రాహుగ్రహ దోష పరిహారం కోసం మినుములు దానం చేయండి. గ్రహణ దోష పరిహారార్థం అని సంకల్పం చెప్పించుకోండి. అలాగే ముఖ్యంగా చేయవలసిన పని ఏంటంటే రుద్రాభిషేకం జరిపించుకోండి. ఇందాక నేను చెప్పినట్లుగా ఈ ఆర్ద్ర నక్షత్రంలో గ్రహణం సంభవిస్తోంది గనక, ఆర్ద్ర నక్షత్రం రుద్రుడి యొక్క నక్షత్రం, అంటే శివుడి యొక్క నక్షత్రం గనక రుద్రాభిషేకంతో ఈశ్వరానుగ్రహంతో ఈ గ్రహణ దోషాలన్నింటినీ కూడా తరిమి దూరంగా తోసిపారేసి అఖండమైనటువంటి ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి రావాలంటే తప్పనిసరిగా గ్రహణ దోష పరిహారాలు అనేటువంటివి పాటించండి. పాటించేటట్లయితే తప్పకుండా ఈ నెగిటివ్స్ అన్నీ కూడా పాజిటివ్స్ అవుతాయి. అంటే ఏ పాయింట్స్ అయితే ఈ రాశి వాళ్ళకి ఈ రాశి వాళ్ళకి నెగిటివ్స్ అని చెప్పామో ఆ పాయింట్స్ పాజిటివ్గా మారతాయి. అంటే ఆ దోషాలు పోయి దాని స్థానంలో అఖండమైన శుభ ఫలితాలు వస్తాయి. కారణం ఏంటంటే ఆరుద్ర నక్షత్రాధిపతి అయినటువంటి శివుడు అఖండ ఐశ్వర్యాలను ఇవ్వగలడు, ఎన్ని దుష్టకర్మలనైనా పటాపంచలు చేయగలడు, ఆచితూచి వరాలిచ్చేటువంటి లక్షణం శివుడికి లేదు. శివుడి అనుగ్రహం ఎలా ఉంటుందంటే కాసినన్ని నీళ్లు పోస్తే చాలు, ఎటువంటి దోషాన్నైనా సరే మనల్ని కాచి బయటేయగలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక నేను చెప్పిన రాసుల వాళ్ళందరూ ఎవరైనా సరే ఈ గ్రహణ సమయంలో శివ పంచాక్షరి మంత్రాన్ని తప్పనిసరిగా శుచిగా స్నానం చేసి జపించండి. మీకు చేతనైనంత వరకు ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని ఎంత చేయగలిగితే అంత చేసేటట్లయితే ఈశ్వరానుగ్రహం అనేది తప్పకుండా అందరి మీద ఉంటుంది. చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. కనుక నేను చెప్పినటువంటి గ్రహణానికి సంబంధించిన అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని మీరు ఆ పరిహారాలని పాటించి చక్కగా మంచి శుభ ఫలితాలను పొందాలని పొందుతారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.